హాయ్ అండి అందరికీ. ఇంకో మా పొయ్యి రెడీ అయిందండి. నిన్న పొయ్యి తయారు చేసినాం కదా, ఇప్పుడేమో ఇంకో ఎర్రమట్టితోని అమ్మ మొత్తం అలుకుతుంది చూడండి. పొయ్యి చూస్తే మంచిగా అనిపిస్తుంది కదా అండి. మొత్తం చుట్టూ ఎర్రమట్టితోని మొత్తం అలికింది. ఎర్రమట్టి తెచ్చి క్లాత్తోని మొత్తం తుడుస్తుంది. ఆరినాక ముగ్గేస్తున్నదమ్మ. నిన్న ఎంతసేపు అయింది తెలుసా అండి ఈ పొయ్యి తయారు చేసే వరకు. మా పిల్లలు, మా అమ్మ అందరం కలిసి ఈ పొయ్యి తయారు చేసినాం. ఇవాళేమో ఎర్రమట్టితోని అలుకుతుందమ్మ. ఇక్కడ ఎత్తులాగా కట్టుకున్నాం, ఏదైనా ప్లేట్ అయినా స్పూన్ అయినా ఏదైనా పెట్టుకోవచ్చు అని ఇట్లా కట్టింది. ఇదైతే మనకైతే తయారు చేయరాదు అస్సలు పొయ్యి. మన అమ్మ లాంటి వాళ్ళైతే మంచిగా తయారు చేస్తారు. అమ్మ చూడండి ఎంత నీట్గా తయారు చేస్తుందో. ఈ అలకడం అస్సలు మనకు తెలియదు కదా. మంచిగా నీట్గా అయిపోయింది. ఇప్పుడు అమ్మ మళ్ళీ ముగ్గేస్తుంది, చూద్దాం. ఇది ఎండినాక ముగ్గేస్తుంది. అమ్మ ముగ్గేస్తుంది. ఇది మొత్తం జాజుతోని ఇంకో ఎర్రమన్నితోని అలికింది కండి. మొత్తం ఎండినాక ఆ తర్వాతకి ముగ్గేస్తుంది. చూడండి ముగ్గు చూడండి, ముగ్గుతోని ఎంత కళ అనిపిస్తుంది చూడండి. మంచిగా పొయ్యి మంచిగా అనిపిస్తుంది. చూడండి పసుపు కుంకుమ, చూడండి ముగ్గు చాలా మంచిగా అనిపిస్తుంది కదా. మా పొయ్యి అయితే రెడీ అయిపోయిందండి. రేపటి నుంచి ఫస్ట్ అయితే స్వీట్ చేయాలి, ఆ తర్వాతకి ఏమైనా వండుకోవచ్చు. ఎందుకంటే పొయ్యి మన అమ్మవారే కాబట్టి ఫస్ట్ స్వీట్ చేసి అమ్మవారికి పెట్టాలి. బాగుంది కదా పొయ్యి. బాగుంటే కామెంట్ బాక్స్లో పెట్టండి ప్లీజ్. చూడండి ఇప్పుడు ఎలా ఉందో చెప్పండి. ముందు కూడా ముగ్గేసింది అమ్మ. మొత్తం షాంపీ అంటే బర్రె పేడ ఉంటుంది కండి, దాంతో మొత్తం నిన్న మొత్తం మేము చాంపీలాగా జల్లినాము. ఇక్కడ కొంచెం జల్లినామండి. ఈరోజు మంచిగా అలికి అమ్మ ముగ్గులేసింది చూడండి ఎంత బాగుంది. అందరికీ బాయ్ అండి.